Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మిర్చి యార్డ్ అరైవల్స్ వచ్చేసి లక్ష అరవై నుంచి లక్ష ముప్పై మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి రావడం జరిగిందండి. అలాగే ఈరోజు డేట్ వచ్చేసండి ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరి అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మనం ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మా రిక్వెస్ట్ మేరకు మీరు ఒక లైక్ చేసినట్లయితే వీడియో అయితే ఇది ఇంకో మందికి అయితే షేర్ అవుతుంది, ప్రిఫర్ అవుతుంది. అలాగే మీరు ఇంకొంతమందికి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఫ్యామిలీలో మిర్చి వ్యాపారం చేసేవారు కానీ, మిర్చి పండించే వారికి కానీ ఎవరైనా ఉంటే వారికి అయితే వీడియో షేర్ చేయండి. వారికి తప్పకుండా అయితే వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఇది మా రిక్వెస్ట్ అండి. అలాగే మన మన మార్కెట్ ఈరోజు చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే నిన్న ఈరోజు అయితే స్పీడ్గానే ఉందండి. మార్కెట్ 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 పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే బాగా స్పీడ్గానే లాగుతున్నారండి. అలాగే సేల్స్ స్టాకిస్టులు అయితే ఎక్కువగా మార్కెట్లో అయితే ఉండడం జరిగింది. అందుకని చెప్పేసి చాలా వరకు అయితే సేల్స్ అయితే బాగా జరుగుతుందండి ఈరోజు. అలాగే మార్కెట్ కూడా వచ్చే నెలలో అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చాలా వరకు అయితే చెప్తున్నారండి. ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వచ్చే వారం అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నేను కూడా అనుకుంటున్నాను బహుశా పెరగచ్చు. నైంటీ పర్సెంట్ అయితే మార్కెట్ అయితే పెరగచ్చండి. ఎందుకంటే మార్కెట్లో కళ్ళల్లో ప్రతి ఊర్లో కానీ మిర్చి అయితే లేదు, అయిపోయింది అనేసి చెప్తున్నారు. ఈ నెల ఏదైనా ఈ నెల వరకు అయితే రావడం జరుగుతుంది. వచ్చే నెల గురించి అయితే చెప్పలేమండి. వచ్చే నెల గురించి అయితే చెప్పలేము అనేసి అయితే చాలామంది అయితే చెప్తున్నారు. ఈరోజు తేజ మిర్చి వచ్చేసండి పద్దెనిమిది వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి వందలు సూపర్ డీలక్స్ అయితే జరుగుతుందండి. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు. అలాగే సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేడు వేల నుంచి మార్కెట్ జరిగింది కింద నుంచి. అలాగే బెస్ట్లు వచ్చేసి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, డీలక్స్ వచ్చేసి ఇరవై వేలు, సూపర్ సుపీరియర్ క్వాలిటీ బొమ్మలు అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి.
సూపర్ డీలక్స్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సుపీరియర్ డీలక్స్ వచ్చేసి సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద పన్నెండు వేల నుంచి మధ్య మీడియం బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు, డీలక్స్ సుపీరియర్ డీలక్స్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే కింద పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు పదహారు వేలు, డీలక్స్ కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి టూ సిక్స్ వచ్చేసి టూ ఫోర్ వన్ క్వాలిటీ దేశవాళీ అండి. పద్నాలుగు వేల నుంచి మార్కెట్ ఇటు బెస్ట్లు వచ్చేసి ప పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేలు, సుపీరియర్ డీలక్స్ ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. దేశవాళీ సూపర్ డీలక్స్ కొన్ని లాట్లు అయితే మాత్రం ఇరవై వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే భద్రాచలం వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, డీలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే కుబేరా టూ సెవెన్ త్రీ అండి, పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, ఇటు బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ అంటే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు పదిహేడు వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు షార్క్లు షార్కోను స్పార్క్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి మార్కెట్ అయితే పద్నాలుగు నుంచి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు పదహారు వేలు పదిహేడు వేల వరకు మార్కెట్ జరిగిందండి. కొన్ని సన్నం తేజ టైప్ అయితే మాత్రం పద్దెనిమిది వేల వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ వచ్చి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగింది. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు, అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అండి, పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగిందని. కింద పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు, అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎల్లో చిల్లీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. Three thirty four super ten quality పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు పదిహేడు వేలు, ఇటు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సుపీరియర్ రంగులు కలిగి ఉన్న మీద ఇరవై వేలు జరిగిందండి. సీడ్ ఫటికి వచ్చేసి ఏడు వేల నుంచి అండి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. తేజ ఫటికి లాల్ కట్ వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎరవల్స్ అయితే బాగానే ఉన్నాయి. ఎక్కువగా వచ్చేసి మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఉందండి. సేల్స్ అయితే అన్ని అన్ని క్వాలిటీలకి అయితే బాగానే ఉందండి సేల్స్ పరంగా చూసుకుంటే. ఇది ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ ఇన్ఫర్మేషన్ అనేది. ప్రతిరోజు మన ఛానల్లో మార్కెట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి అయితే వీడియో అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే మా రిక్వెస్ట్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్.